ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధి నామ సంవత్సరం ఫాల్గుణ మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది? కుంభానికి అధిపతి శని, జన్మశని కాబట్టి అక్కడ ధన ధనాధిపతి ఎక్కడ ఉన్నాడు? ధనాధిపతి కుంభానికి గురుడు, ధనాధిపతి వృషభంలో ఉన్నాడు, వృషభాధిపతి ధనమందు ఉన్నాడు. ఇక్కడ కూడా పరివర్తన జరిగింది. పరివర్తన జరిగినా సరే కుంభరాశి వారికి ఇక్కడ రాహు ధనమందు రాహువు, గురుతో కలిసిన రాహు అయితే ప్రమాదం, కానీ శుక్రుడితో కలిసిన రాహు ప్రమాదం కాదు. కుంభరాశి వారికి కూడా ఒక విషయం ఏంటంటే పూర్ణత్వంతో కీర్తిని సంపాదించే వాళ్ళు. కీర్తి అనే కలసం ఎలా ఉండాలంటే కుండ చాలా జాగ్రత్తగా పవిత్రంగా ఉండాలి. కీర్తి ఉంది, నీ గౌరవం ఉంది, నీ మర్యాద ఉంది, నీ వినయం ఉంది, నీ విద్య ఉంది. దాన్ని మనం జాగ్రత్తగా ఎంత జాగ్రత్తగా నడుపుకుంటే ఆ కలసం అంత జాగ్రత్తగా పరిమళం చెందుతుంది, ఆ కలసానికి అంత విలువ పెరుగుతుంది. ఇప్పుడు శని ప్రభావం వల్ల ఆ కలసాన్ని పాడు చేయకూడదు, దుష్ట ప్రభావం పడకూడదు. మీలో ఆ పవిత్రతని కోల్పోరాదని చెప్తాను నేను. ఎందుకు? ఒక్కటే ఆలోచన, బుద్ధి ఏదైనా తేడా ఉందంటే రాహుతో కలిసిన బుధుడు, రాహుతో కలిసిన శుక్రుడు బుద్ధిని పాడు చేస్తారంట. శుక్రుడు యోగకారకుడే, విలాసకారకుడు. విలాసానికి మంచి బాగా విలాసం చేయిస్తాడు. ఆ విలాసంలో ఏదైనా తప్పుడు విలాసం చేస్తే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. జ్ఞాన సంపదని ఉన్నది, కీర్తి సంపద ఉన్నది. మీ కీర్తిని, మీ జ్ఞానాన్ని, మీ కుశలతని పాడు చేసుకోకండి. రెండోది ఏముందంటే అభివృద్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. మంచి అభివృద్ధి ఉంది ఈ నెలలో, ఊహించలేనటువంటి పరిణామాలు ఉన్నాయి. అలాగా ఎంత అభివృద్ధి, ఇప్పుడు వంద మెట్లు స్పీడ్గా ఎక్కామండి, నూట ఒకటో మెట్టు ఎక్కిపోతే ఇంకా అక్కడికి వెళ్ళిపోతే కార్యక్రమం అయిపోతే మన పనులు అయిపోతాయి. తక్కువనే వందో మెట్టు దగ్గర చిన్న జారిపోయాం, అది ఎక్కడికి వచ్చింది? అరవై మెట్టు వరకు వచ్చాం. అందుకే వైకుంఠపాలు అంటారు. జీవితం అన్నది వైకుంఠపాలే. అక్కడ సర్పాలు నిచ్చెనలు పెడతాడు, నిచ్చెనని అదృష్టం మీద ఎక్కుతుంది, సర్పం అనే దురదృష్టం కిందకు వస్తుంది.
చంతాలుగా ప్రభావం ఆ విధంగా ఉంటుంది. గోచారాన్ని మనం తెలుసుకొని జాగ్రత్త పడి ఆ గోచారాన్ని కంప్లీట్ చేసుకొని నడుచుకోవాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రాబల్యం వల్ల కుంభరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ కూడా విద్యార్థులకు మాత్రం మంచి ప్రావీణ్యత పొందుతారు, మంచి జ్ఞాన సంపద పొందుతారు, మంచి మార్కులతో ఉత్తీర్ణ పొందుతారు. చదువు మీద ధ్యాస పెడితే చదువు మీద ధ్యాస పెడితే అందరి మధ్య ఇదవుతారంటారు, కానీ అలా కాదు. వాళ్ళకి ఆ గుర్తింపు ఉంది. అందుకే కుంభానికి అక్కడ కలశం ఇచ్చారు, పూర్ణత్వం ఇచ్చారు. ఏదైనా సాధించారంటే పూర్ణత్వం అవుతుంది, సాధిస్తారు. లేదంటే అక్కడితో వదిలేస్తారు, ఏది ముట్టుకోరు, ముట్టుకుంటే సాధిస్తారు. అదొకటి ఉంది. పట్టుదల, దీక్ష, పూర్ణత్వంతో ఉంటారు. వాళ్ళ కీర్తి ఆ దశ దిశలు వ్యాపిస్తుంది, ఎలాగలా కాదు. అటువంటి సంపద ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి మీరు దైవారాధన చేసుకోండి. ఉగాది పంచాంగ శ్రవణంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.